ప్రేక్షకులకు శుభాలు తెలియచేస్తున్నాం. ఈరోజు మన ధ్యానాంశం దైవికమైన నాలుగు సత్యాలు. మానవుడు గుర్తించవలసిన నాలుగు గొప్ప విషయాలను గూర్చి ఈరోజు వర్తమానంలో తెలుసుకోబోతున్నాం. వాక్యం కొరకు మీ మనసులను సిద్ధం చేయండి. ప్రార్థన. తండ్రి, నీకు స్తోత్రాలు. మేము వింటున్న ఈ వర్తమానం మా హృదయాల్లో ఫలింపచేయమని మనం చేస్తున్నాం. మానవుడు గుర్తుంచుకోవలసిన నాలుగు గొప్ప విషయాలను గూర్చి మేము నేర్చుకోబోతున్నాం. మీరు బోధకులై మాకు బోధ చేయమని మనం చేస్తున్నాం. మీ దాసునైన నన్ను బలపరిచి వాడుకోండి. మాకు అవసరమైన సందేశం దయచేసి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మంచిది. కూడి వచ్చిన మీ అందరికీ మరొకసారి శుభాలు తెలియచేస్తున్నాం. మీరు వింటున్న చూస్తున్న ఈ వర్తమానాలు Kreesthu Rakada Dwani యూట్యూబ్లో మీకు అందుబాటులో ఉంటున్నాయి. ఆ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. Kreesthu Rakada Dwani యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయవలసిందిగా మనం చేస్తున్నాం. ఓకే, ఈ Kreesthu Rakada Dwani సభ్యులు ఆత్మీయ కుటుంబం కోసం మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాము. మీరు కూడా మా కోసం ప్రార్థన చేయండి. ఈరోజు మనం ఆలోచించబోతున్న విషయం ఏంటంటే దైవికమైనటువంటి నాలుగు సత్యాలు, లేక మానవుడు తన జీవితంలో గుర్తుంచుకోవాల్సిన నాలుగు గొప్ప విషయాలను గురించి క్లుప్తంగా మీతో చెప్పబోతున్నాను. వాస్తవానికి ఈ చెప్పబోయే నాలుగు విషయాలను గూర్చి నాలుగు వర్తమానాలు చెప్పొచ్చు, తర్వాత చూద్దాం. అయితే ప్రస్తుతానికి ఈ విషయాలని క్లుప్తంగా మనం నేర్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. సామెతల గ్రంథంలో 16వ అధ్యాయం 4వ వచనం ఏం చెప్తుంది? సామెతలు 16:4. దేవుడు ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగు చేశాడు అని చెప్తుంది. అంటే దేవుడు చేసినటువంటిది సృష్టిలో ఏది కూడా నిరుపయోగమైంది కాదు అని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు చేసినటువంటి ప్రతి వస్తువును కూడా ఒక ఉద్దేశముతో దాని దాని పని నిమిత్తం ప్రభు కలుగు చేసినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. ఓకే, ఇది సైన్స్కి ఒక మంచి సూత్రం లాంటిది అని మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని చిత్తం అయితే ఈ సామెతలు 16:4 మీద ఎప్పుడైనా తర్వాత మనం ధ్యానం చేయొచ్చు. సరే, ఇంతకీ మానవుడు గుర్తుంచుకోవాల్సిన నాలుగు గొప్ప విషయాలేంటి ఒకసారి ఆలోచించండి.
మొదటి విషయం ఏంటంటే, దేవుడు ఈ సృష్టిని చేశాడు. ఆ సృష్టిలో మానవుడు ప్రథమ ఫలంగా ఉన్నాడు. అర్థం చేసుకోండి, దేవుడు ఈ సృష్టిని చేశాడు, అందులో మానవుడు ఎవరు? ప్రథమ ఫలం. ఒక విధంగా చెప్పాలంటే దేవునికి కుమారుడు, లేక దేవుని యొక్క వారసుడు. దేవుడు చేసినటువంటి సృష్టి మొత్తం అనుభవించటానికి మానవుడు చేయబడ్డాడు అని మనం అర్థం చేసుకోవాలి. సమస్తము శూన్యముగా ఉన్నప్పుడు దేవుడు ఒక్కడే ఉన్నాడు, అవునా? ఆ దేవుడు వాక్యమై ఉన్నాడు. తర్వాత ఆ దేవుడు తన్ను తాను తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములుగా ప్రత్యక్షపరుచుకోవటం జరిగింది. ఆ తర్వాత దేవుడు పరలోకాన్ని సృష్టించాడు, భూలోకాన్ని సృష్టించాడు. అలాగే దేవుడు కనిపించే సృష్టిని, కనిపించని సృష్టిని కూడా చేశాడు. మనకి కొంతే కనిపిస్తుంది, కనిపించని సృష్టి ఎంతో ఉంది. మనకి కొంతే తెలుస్తుంది, మనకు తెలియని సృష్టి ఎంతో ఉంది. సో దేవుడు ఈ విధంగా సృష్టిని చేశాడు. దేవదూతలను చేశాడు, మనుషులను చేశాడు, అవునా? జీవరాశులను చేశాడు, వృక్షాలను చేశాడు. మరి సూక్ష్మంగా ఉన్న వాటిని ఎన్నింటినో ఎన్నెన్నింటినో చేశాడు. అయితే మొదటి విషయం ఏంటంటే, దేవుడు చేసినటువంటి సృష్టిలో, ముఖ్యంగా భూలోక సృష్టిలో మానవుడు ప్రథమ ఫలం. మానవుడు దేవుని కుమారుడు. దేవుడు చేసిన సృష్టిని చూసి సంతోషించడానికి, అనుభవించడానికి, పరిపాలించడానికి చేయబడ్డాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఓకే, లూకాసువార్తలో 3:38లో మనం చూసినప్పుడు మరి షేతు, ఎనోషు షేతును, షేతు ఆదామును, ఆదాము దేవునికి కుమారుడు అని చెప్పటం మనం చూస్తాం. యేసుక్రీస్తు వంశావళి గురించి మాట్లాడుతూ వచ్చినప్పుడు ఆదాము దగ్గర నుండి యేసుక్రీస్తు వరకు వంశావళి చెప్పబడినప్పుడు అందులో మరి ఆదాముని దేవుని కుమారుడిగా చూపిస్తున్నాడు. అది పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్న గొప్ప విషయం. ఆదామును దేవుని కుమారుడుగా చూపిస్తున్నాడు, దేవునికి వారసుడుగా చూపిస్తున్నాడు. ఆ లెక్కకొస్తే ఆదామే కాదు, ఆదాము హవ్వల సంతానమైనటువంటి మానవ జాతి మొత్తాన్ని కూడా మరి దేవుని సృష్టిలో ప్రథమ ఫలంగా మనం గుర్తిస్తున్నాం. అందుకని 8వ కీర్తనలో అంటాడు, నీవు నరుడను జ్ఞాపకము చేసుకున్నటకు వాడు ఏ పాటివాడు?
నీకంటే కొంచెం తక్కువ వానిగా వారిని చేసితివి, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చితివి, మహిమ ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు అని చెప్తాడు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవలసిన మొదటి విషయం ఏంటంటే, దేవుడు చేసినటువంటి సృష్టిలో మానవుడే గొప్పవాడు. పరలోక సృష్టిలో దేవదూతలను ప్రక్కన పెడితే ఇక భూలోక సృష్టిలో మానవుడే గొప్పవాడు. అంతేకాదు, మానవుణ్ణి దేవుడు తన స్వరూపంలో, తన పోలికలో, తన స్వహస్తాలతో చేశాడు. అవునా? ఈ మనిషిలో దేవుడు తన ఆత్మను కూడా ఉంచటం జరిగింది. కాబట్టి మరి భూమి మీద, అలాగే నేలల్లో, ఆకాశంలో కూడా విహరించడానికి మానవుడికి దేవుడు అధికారాన్ని, జ్ఞానాన్ని, అవకాశాన్ని ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అందువల్ల ఒక మనిషిగా మనం ఏమర్థం చేసుకోవాలంటే, ఒకటి, దేవుడు నన్ను సృష్టించాడు అని అర్థం చేసుకోవాలి. అంటే మనంతట మనం సృష్టించబడలేదు, అది గ్రహించుకోవాలి. ఇది జీవ పరిణామ సిద్ధాంతం కాదు, బిగ్ బ్యాంగ్ థియరీ కాదు, అవి ప్రక్కన పెట్టండి. దేవుడు మనలను సృష్టించాడు, ఆ విషయాన్ని మనం అవగాహన చేసుకోవాలి. అందుకని 100వ కీర్తనలు అంటాడు, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము. చూసారా, దేవుడు మనల్ని పుట్టించాడు, మనము ఆయన వారము. ఆయన మనకేమై ఉన్నాడు? ఆయన దేవుడు, సృష్టికర్త, తండ్రి, రక్షకుడు, ప్రభు అయి ఉన్నాడు. అందువల్ల మొట్టమొదటగా దేవుడు నన్ను సృష్టించాడు అనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోవాలి. కొంతమంది అయితే నాస్తికులు అసలు దేవుడే లేడంటున్నారు, ఇది కరెక్ట్ కాదు. హేతువాదులైతే దేవుడున్నాడో లేడో మాకు తెలియదు, మేము చూసిందే నమ్ముతామని చెప్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. దేవుడున్నాడని ప్రతి వ్యక్తి ఒప్పుకోవాలి. ఆ దేవుడు మనల్ని సృష్టించాడు. దేవుని సృష్టిలో మనం ఒక భాగం, మనం ఒక ప్రథమ ఫలం. దేవుని సృష్టిలో మనం దేవుని కుమారులం, ఆయనకు వారసులం. అర్థమైందా? అంతేకాదు, ఆయన చేసిన సృష్టిలో మనం ఒక కిరీటము లేని లాంటి వాళ్ళం. సో ఇది మనం అర్థం చేసుకొని మరి ప్రతి వ్యక్తి కూడా తాను రక్షణ పొందటానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఆరాధించడానికి, కృతజ్ఞత కలిగి ఉండటానికి ప్రయత్నం చేయాలి. సో మొదటి విషయం, దేవుడు మనలను సృష్టించాడు అనేది ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోవాలి. రెండో విషయం ఏంటంటే, దేవుడు మనల్ని సృష్టించడమే కాదు, ఆయన మనకి మానవ జన్మ ఇచ్చాడు.
ఈ లోకములో అన్ని జన్మల కంటే ఉత్తమమైన జన్మ మానవ జన్మ. అంటే అనేక జన్మలు ఉన్నాయా? కాదు. ఏదో ఒక జంతువుగానో లేక ఒక పక్షిగానో ఏదో ఒక జీవరాశిగా పుట్టడం కాకుండా మానవ జన్మెత్తి మానవుడుగా పుట్టడం గొప్ప విషయం అని అర్థం చేసుకోవాలా. ఇది రెండవది. ఒకటే, దేవుడు మనం సృష్టించాడు, ఓకే. రెండు, ఆయన మనకి మానవ జన్మ ఇచ్చాడు. అది ఈ మానవ జన్మలో ఒకే ఒక ఈ జీవితాన్ని మనం అనుభవిస్తాం. ఈ మొదటి జీవితం యొక్క ఫలితాన్ని రెండవ జీవితంలో మళ్ళీ అనుభవిస్తాం మరణం తర్వాత. మొదటి జీవితంలో ఈ మానవ జన్మలో ఈ జీవితం మనకి ఒక వరంగా తాత్కాలికంగా ఇవ్వబడింది. కొంతకాలం, ఒక 70, 80 లేక 100 సంవత్సరాలు కొంతకాలం తాత్కాలికంగా ఇవ్వబడింది. అయితే ఈ మానవ జన్మలో అర్థం చేసుకోండి, ఈ మానవ జన్మలో మొదట మనకు ఇవ్వబడినటువంటి ఈ తాత్కాలికమైన జీవితంలో మనం జీవించినటువంటి ఆ జీవితం యొక్క ప్రతిఫలాన్ని మరణం తర్వాత మన రెండవ జీవితంలో శాశ్వత కాలం మనం అనుభవిస్తాం. ఇది మనం గుర్తుంచుకోవలసిన రెండవ ముఖ్యమైన విషయం. అంటే మానవ జన్మ గొప్పదని, ఈ మానవ జన్మలో ఈ మొదటి జీవితం తాత్కాలికంగా ఇవ్వబడినదని, అవునా, ఈ జీవితం ఏదో ఒకరోజు ముగించబడుతుందని, మరణం తర్వాత రెండవ జీవితం ప్రారంభించబడుతుందని. అయితే మొదటి జీవితం తాత్కాలిక జీవితంలో మనం ఎలా జీవిస్తున్నామో, ఎలా ప్రవర్తిస్తున్నామో, మన ఆంతరంగిక జీవితము, బాహ్య జీవితాలు ఎలా ఉన్నాయో వీటి యొక్క ప్రతిఫలం మన రెండవ జీవితంలో శాశ్వత కాలం మనం అనుభవిస్తాము అనే సత్యాన్ని ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోవాలి. ఈ మొదటి జీవితంలో ఏదో ఒక విధంగా జీవిస్తాములే అనుకోకూడదు. ఈ జన్మ తర్వాత మరొక జన్మ వస్తుందని కూడా అనుకోకూడదు. లేకపోతే ఈ జీవితంలో మరణించిన తర్వాత మనం మట్టిలో మట్టి అయిపోతాం, దుమ్ములో దుమ్ము అయిపోతాం, గాలిలో గాలి అయిపోతాం అనుకోకూడదు. లేకపోతే చనిపోయినాక ఏం జరుగుతుందో మనకేం తెలుసులే, ఎవరు చూసి వస్తారులే, చూసేరులే అనుకోకూడదు. విషయం ఏంటంటే ఈ మానవ జన్మ దేవుడు నీకు ఒక వరంగా ఇచ్చాడు. ఆ మొదటి జన్మలో లేక మొదటి జీవితంలో ఉన్న స్పెషల్ ఏంటంటే ఈ జీవితంలో మనం చేసిన దాన్ని రెండవ జీవితంలో అనుభవిస్తాం. అందువల్ల మొదటి జీవితం జీవిస్తున్నప్పుడు ఎప్పుడు కూడా రెండవ జీవితాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అంటే మొదటి జీవితంలో ఆ జీవితం కోసమే జీవించటం కాకుండా ఏదో ఈ వర్తమాన కాలం కోసం, భవిష్యత్తు కాలం కోసం జీవించటం మాత్రమే కాకుండా మొదటి జీవితంలో ఉన్న మనము రెండవ జీవితంలో మరణం తర్వాత ఉంటాం కనుక దానికోసం బ్రతకటానికి ఎక్కడ పునాదులు వేసుకోవాలి. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన రెండో విషయం. ఇక మూడో విషయం ఏంటంటే, దేవుడు మానవ జన్మతో ఎంతమందినైతే జన్మించాడో వారిలో అనేక మంది రక్షించబడుతున్నారు. రక్షణ అనేది ముఖ్యమైన విషయం. దేవుడు సృష్టించాడు. ఈ సృష్టిలో ఎన్నో రకరకాల జీవరాశుల్ని, పక్షుల్ని, జంతువుల్ని, మనుషుల్ని చేశాడు. ఓకే, అందులో మానవుడు గొప్పవాడని చెప్పుకున్నాం ఒకటి. రెండవది, ఈ మానవ జన్మలో మొదటి జీవితం యొక్క ప్రతిఫలాన్ని రెండవ జీవితంలో అనుభవిస్తామని చెప్పుకుంటున్నాం రెండు. ఇప్పుడు మూడవది ఏంటిది? ఈ మానవ జన్మలో ఉన్నప్పుడు లేక ఈ మొదటి జీవితాన్ని అనుభవిస్తున్నప్పుడు ప్రతి వ్యక్తి ఖచ్చితంగా రక్షించబడి తీరాలి. అంటే ఈ మానవ జాతిలో ఒక భేదం ఉంది, రక్షణ పొందేరా రక్షణ పొందలేదా అనేది, విశ్వాసుల అవిశ్వాసుల ఆ భేదం తప్ప ఏ భేదాన్ని కూడా మనం పెట్టుకోకూడదు. ఇక్కడ రకరకాల దేశ భేదం, భాష భేదం, జాతి భేదం, అవునా, కుల భేదం, మత భేదం, స్త్రీ పురుషుల భేదం, ఇలాంటివి ఎన్నో భేదాలు మనకు కనిపిస్తాయి. మానవ జాతిలో ఎన్ని భేదాలు ఉన్నప్పటికీ అవన్నీ తాత్కాలికమే, అవన్నీ శరీరానికి సంబంధించినవే, వాటి వల్ల ప్రయోజనం లేదు. అయితే ఆత్మీయ భేదం ఒక్కటే. అదే మూడవ విషయంలో చెప్తున్నాను. ఆత్మీయ భేదం ఒక్కటే. ఏమిటి? ఈ వ్యక్తి రక్షణ పొందాడా పొందలేదా, ఈ వ్యక్తి విశ్వాస అవిశ్వాస అనేది, ఈ వ్యక్తి మరి నిజమైన దేవుణ్ణి తెలుసుకోగలిగాడా, యేసుక్రీస్తుని తన సొంత రక్షకుడుగా ప్రభువుగా అంగీకరించగలిగాడా లేదా. రక్షణ పొందటం అనేది జీవితంలో మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం. అందుకే యోహాను సువార్త 17:3లో యేసుక్రీస్తు వారు యాజక ప్రార్థన చేస్తూ ఏమన్నారు తెలుసునా? అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్నును నీవు పంపిన, అంటే నన్నును, యేసుక్రీస్తుని ఎరుగుటియే నిత్య జీవం అన్నాడు. కాబట్టి అద్వితీయ సత్యదేవుడిని ఎరిగి ఉండాలి, కుమారుని ఎరిగి ఉండాలి, తండ్రి కుమార పరిశుద్ధాత్మల పట్ల అవగాహన కలిగి ఉండాలి, రక్షణ భాగ్యం అనేది పొందుకోవాలి. కనుక ప్రతి వ్యక్తి కూడా నేను రక్షణ పొందేనా పొందలేదా అనేది ఆలోచించుకోవాలి. ఒకవేళ మనం రక్షణ పొందుంటే మంచిది. మనం రక్షణ నిశ్చయత కలిగి ఉండాలి, రక్షణలో స్థిరంగా ఉండి మన జీవిత కాలంలో ఎంత మందిని రక్షించగలమో అంతమందిని రక్షించాలి. కాబట్టి మానవుడు రక్షించబడాలి అనే విషయాన్ని గమనించుకోవాలి.
నాకు రక్షణ ఎందుకు అనుకోకూడదు. మరి జన్మించిన రోజు శారీరకంగా ఈ బర్త్డే మనకు ఎలా ఉంటుందో అలాగే మనం రక్షించబడిన రోజు ఆత్మీయ బర్త్డే, స్పిరిచువల్ బర్త్డే ప్రతి వ్యక్తికి ఉండాలి. నువ్వు ఎప్పుడు పుట్టావంటే పలానా రోజు చెప్తావు కదా నీ డేట్ ఆఫ్ బర్త్, ఓకే. అలాగే నువ్వు ఎప్పుడు రక్షించబడ్డావంటే నీ ఆత్మీయ జన్మదినం కూడా నువ్వు చెప్పగలిగి ఉండాలి. కనుక ప్రతి వ్యక్తి కూడా ఈ మారు మనసు, పాప క్షమాపణ, ఈ రక్షణ బాప్తిస్మం అనేవి తీసుకోవటం అత్యవసరం. ఇది మూడో విషయం. ఇక నాలుగో విషయం ఏంటంటే, దేవుడు చేసినటువంటి మానవ సృష్టిలో, అవునా, కొంతమంది రక్షించబడుతున్నారు. అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆ రక్షించబడిన వారిలో నుంచి దేవుడు కొంతమందిని దైవ సేవకులుగా ఎన్నుకుంటాడు. అర్థం చేసుకోండి. ఇది నాలుగో విషయం. ఈ రక్షించబడినటువంటి విశ్వాసుల్లో నుండి దేవుడు కొంతమందిని దైవ సేవకులుగా ఎన్నుకుంటున్నాడు. అంటే ఇక్కడ నాలుగు విషయాలు అర్థం చేసుకోండి. ఒకదానిలో నుంచి ఒకటి ఫిల్టర్ చేయబడుతున్నాయి. ఇది ఇక్కడ సత్యం. ఒకదానిలో నుండి ఒకటి ఫిల్టర్ చేయబడుతున్నాయి. ఎట్లా? దేవుడు చేసిన సృష్టి అంతట్లో నుంచి, అంటే ఈ పక్షులు, మరి జంతువులు, జీవరాశులు, మనుషులు, ఓకేనా? దేవుడు చేసిన సృష్టి అంతట్లో నుంచి మానవుడు ఫిల్టర్ అవుతాడు ఫస్ట్. రెండవది ఏంటి? మానవ జాతిలో నుంచి రక్షించబడ్డ వాళ్ళు, అంటే మానవ జాతిలో నుంచి మానవ జన్మని మనం స్పెషల్గా గుర్తిస్తాం. ఆ తర్వాత ఈ మానవ జాతిలో నుంచి విశ్వాసులు, అంటే రక్షించబడ్డ వాళ్ళు ఫిల్టర్ అవుతారు. మానవ జాతి అంతట్లో నుంచి రక్షించబడిన వాళ్ళు ఫిల్టర్ అవుతున్నారు. ఇప్పుడు రక్షించబడిన వాళ్ళ నుండి దైవ సేవకులు మళ్ళీ ఫిల్టర్ అవుతారు. అవిశ్వాసులు చాలామంది ఉన్నారు ఈ ప్రపంచంలో, అవునా? మరి అవిశ్వాసుల్లో నుంచి వచ్చిన విశ్వాసులు కొంతమంది ఉంటారు. విశ్వాసుల్లో నుండి సేవకులుగా వచ్చేవాళ్ళు కొంతమంది అవుతారు. సేవకుల్లో నుండి నాయకులు అయ్యేవాళ్ళు కొంతమంది ఉంటారు. అది ఇంకొక విషయం. కాబట్టి ముందు వాళ్ళు విశ్వాసులుగా ఉన్నాక, వాళ్ళు సంఘంలో పరిచర్య చేస్తున్నప్పుడు, సంఘంలో పెద్దలుగా ఉంటున్నప్పుడు దేవుడు కొంతమందిని మళ్ళీ ప్రత్యేకించి సేవకులుగా ఎన్నుకుంటాడు. అంటే విశ్వాసుల నుంచి సేవకులు ఫిల్టర్ అవుతున్నారు, అవునా? అవసరమైతే దేవుడు సేవకుల్లో నుంచి మరలా కొంతమందిని ఫిల్టర్ చేసి నాయకులుగా ఎన్నుకుంటారు. ఇదంతా కూడా ఫిల్టరేషన్ అన్నమాట. కాబట్టి ఇప్పుడు దేవుని సేవకులుగా ఉన్న వాళ్ళు ఎంత ధన్యులో మీరు అర్థం చేసుకోవాలి. దేవుడు చేసిన సృష్టిలోనేమో మానవులు గొప్పోళ్ళైతే, మానవ జాతిలో విశ్వాసులు గొప్పోళ్ళైతే, విశ్వాసుల్లో సేవకులు గొప్పోళ్ళు, సేవకుల్లో నాయకులు గొప్పోళ్ళు. ఇది సంగతే. అంటే ఫిల్టరేషన్. మీకు అర్థమైందా? దేవుడు చేసిన సృష్టిలోనేమన్నో మనుషులు, గొప్పోళ్ళు, మనుషుల్లోనేమో విశ్వాసులు గొప్పోళ్ళు, విశ్వాసుల్లో సేవకులు, సేవకుల్లో నాయకులు గొప్పోళ్ళు. అంటే ఈ విధంగా దేవుని యొక్క ఫిల్టరేషన్ మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనము దేవుని సృష్టిని గుర్తించాలి, తర్వాత మానవ జన్మని గుర్తించాలి. మానవ జన్మలో ఆ మొదటి జీవితం, రెండవ జీవితాన్ని తర్వాత గుర్తించాలి. తర్వాత మరి విశ్వాస జీవితాన్ని గుర్తించాలి. లోకస్తులుగా అన్యులుగా ఉండకుండా విశ్వాసులుగా ఉండడం, విశ్వాసుల స్థితిలో నుంచి సేవకులుగా నాయకులుగా మార్చబడటం, ఇదంతా అర్థం చేసుకోవాలి. సరే, ఎవరైనా దైవ సేవకులుగా మనం పిలువబడ్డామంటే అది ఎంత గొప్ప విషయం ఆలోచించండి. అసలు మానవ జాతిలో దేవుని పిల్లలు విశ్వాసులే గొప్పోళ్ళు అని చెప్తున్నప్పుడు విశ్వాసుల్లో నుండి మళ్ళీ సేవకులుగా మారటం అనేది ఎంత గొప్ప సంగతి ఆలోచించండి. కాబట్టి దైవ సేవకులైనటువంటి మనము మరి ఇటు మానవ జాతిలో నుండి అటు విశ్వాసుల్లో నుండి కూడా ప్రత్యేకించబడిన వారముగా మనం గుర్తించాలి, గమనించాలి. కనుక దైవ సేవకులు సేవకురాండ్రు మన ప్రత్యేకతని మనం కాపాడుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, మనము దేవుని సేవ చేస్తున్నప్పుడు మన ఆంతరంగిక జీవితము, బాహ్య జీవితము దేవునికి ఇష్టంగా ఉండాలి. అంతేకాదు, మనము సువార్త ప్రకటించి అవిశ్వాసులను విశ్వాసులుగా మారుస్తాం. ఆ తర్వాత ఏం చేస్తాం? విశ్వాసుల్ని మనం సేవకులుగా మారుస్తాం. అది దేవుని చిత్తమైతే సేవకులు స్థానముల నుండి కొంతమంది నాయకులు అవుతారు. అది ఆయన ఇష్టం, ఆయన చిత్తం. కాబట్టి ఈ విధంగా ఈ స్థానాలనే వాటిని మనం గుర్తించాలి. మానవుడు గుర్తుంచుకోవలసిన ఈ నాలుగు గొప్ప విషయాల్ని తన మనస్సులో పెట్టుకోవాలి. ఒకటి, దేవుని సృష్టిని గురించి గమనించుకోవాలి. రెండవది, ఆ సృష్టిలో మానవ జన్మ లేకపోతే మానవ జాతి గొప్పది అని తెలుసుకోవాలి. ఆ మానవ జాతిలో రక్షించబడిన వాళ్ళందరూ రక్షణ యొక్క గొప్పతనాన్ని గుర్తించాలి. అర్థమైందా? అంటే మానవ జాతిలో నుంచి విశ్వాసులు సపరేట్ అవుతున్నారు. విశ్వాసులో నుంచి దేవుడు సేవకులను, నాయకులను మళ్ళీ ఫిల్టర్ చేస్తున్నాడు. ఈ విధంగా దేవుని యొక్క సృష్టి క్రమములో ఒకదానిలో నుండి ఒకటి ఫిల్టర్ చేయబడుతుంది, ఒకదానిలో నుంచి ఒకటి స్పెషల్గా ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా మరి దేవుని సేవకులుగా ఉండటం అనేది ఎంత గొప్ప విషయం అర్థం చేసుకోండి. మనం దేవుని యొక్క సేవ చేస్తున్నప్పుడు, ఆయన సువార్తను ప్రకటిస్తున్నప్పుడు మన యొక్క స్థితి, స్టేటస్ ఏంటి? దేవదూతల కంటే మనం గొప్పోళ్ళం. అర్థం చేసుకోండి. ఎందుకో చెప్పమంటారా? దేవదూతలకు దేవుని యొక్క దాసులుగా ఉండే అవకాశం ఉంది కానీ దేవుని కుమారులుగా ఉండే అవకాశము లేదు.
సో మనకు దేవుని కుమారులుగా ఉండే అవకాశం ఉంది. దేవదూతలు పరిచర్య చేయటానికి ఉన్నారు, వారు మనకు కూడా పరిచర్య చేస్తారు. కనుక పరిచర్య చేసేవాళ్ళ కంటే చేయించుకునే వాళ్ళే గొప్పవాళ్ళు కదా. దేవదూతలు పరిచర్య చేసేవాళ్ళు దైవ సేవకులు, మనం వారితో పరిచర్య చేయించుకుంటాం. చూసారా? సో హెబ్రీ పత్రిక 1:14 ఏం చెప్తుంది? హెబ్రీ పత్రిక 1:14లో విశ్వాసులకు సేవకులకు దేవదూతలు పరిచారకులు అని చెప్పబడింది. వీరందరూ రక్షణ అను స్వాస్థ్యము పొందబోవారికి పరిచర్య చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా అని దేవదూతల గురించి ప్రస్తావించబడింది. కనుక సేవకులకి విశ్వాసులకి పరిచర్య చేసేవాళ్ళు దేవదూతలు. అందుకంటే ఇప్పుడు దేవుణ్ణి సేవ చేస్తున్న మనం దేవదూతల కంటే గొప్పవాళ్ళం, అది మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు, మరి సువార్త ప్రకటించే అవకాశం దేవుడు దేవదూతలకు ఇవ్వలేదు, మనకిచ్చాడు. ఒకవేళ దేవుడు దేవదూతలకు ఇచ్చి ఉంటే దేవదూతలు చేసేస్తారు, కానీ అవకాశం వారికి లేదు. దేవుడు మానవ జాతికే ఈ అవకాశం ఇచ్చాడు. అందువల్ల మరి మనం సువార్త ప్రకటిస్తున్నప్పుడు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి? విశ్వాసులైన సేవకులైనా ఏమి గ్రహించాలంటే, మరి సృష్టిలో నుంచి మానవుడు ఫిల్టర్ అయితే మానవుల్లో నుంచి విశ్వాసులుగా సేవకులుగా మేము ఫిల్టర్ అయ్యాం. దేవుడు మమ్మల్ని ప్రత్యేకించుకున్నాడు. పైగా ఈ సువార్త ప్రకటించే అవకాశం, ఈ ఛాన్స్ దేవదూతలకు లేదు. ఇది దేవుడు మాకిచ్చాడు గనక మేము చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తూ దేవుని రాజ్య స్థాపనకి, దేవుని రాజ్యం యొక్క వ్యాప్తికి, విస్తరణకి మనమందరం కృషి చేయాలి. మన వంతు పాత్ర మనం పోషించాలి. ఎవరి పరిధిలో వాళ్ళు సువార్త ప్రకటించాలి. చెయ్యి చెయ్యి పట్టి ఏక మనసు కలిగి ఏకీభవిస్తూ పరిశుద్ధాత్ముని యొక్క సారథ్యంలో, పరిశుద్ధాత్ముని యొక్క నాయకత్వంలో మనము మన పరిచర్యను ముందుకు తీసుకెళ్ళాలి. మరి దేవుని రాజ్యంలో మన పాత్ర మనం పోషించాలి. కాబట్టి ఈ సమయంలో అర్థం చేసుకోండి, మానవుడు గుర్తుంచుకోవలసిన ఈ నాలుగు గొప్ప విషయాలు మీ మనసులో పెట్టుకోండి. ముగింపులో 1, దేవుడు చేసిన సృష్టిని గమనించండి. 2, ఆ సృష్టిలో మానవ జాతి స్పెషల్ గమనించండి. 3, ఆ మానవ జాతిలో విశ్వాసులు స్పెషల్ గమనించండి. 4, ఆ విశ్వాసుల్లో సేవకులు నాయకులైన వాళ్ళు స్పెషల్. ఈ విధంగా ఈ ఫిల్టరేషన్ గమనించండి.
తర్వాత దేవుని యొక్క సృష్టి క్రమాన్ని అర్థం చేసుకోండి. మరి దేవుడు మనకిచ్చిన విలువలు మనం గమనించాలి. మీరు రక్షణ పొందనోళ్ళైతే రక్షణ పొందాలి. రక్షణ పొంది ఉంటే మంచి విశ్వాసులుగా కొనసాగాలి. ఒకవేళ దేవుని పిలుపు ఉంటే సేవకులుగా, ఆ తర్వాత నాయకులుగా కూడా మార్చబడతాం. మొత్తానికి ఆ దేవుని ప్రణాళికలో మన వంతు పాత్ర మనం పోషిస్తూ ఈ మానవుడు గుర్తుంచుకోవలసిన విషయాలు గుర్తుంచుకొని ఆత్మీయ జీవితంలో ముందుకు సాగాలి అని దేవుని యొక్క వాక్యం హెచ్చరిస్తుంది. అట్టి కృపను దేవుడు మనందరికీ దయచేయును గాక. ప్రార్థన. తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న వర్తమానం మా హృదయాల్లో ఫలింపచేయండి. ప్రియ ప్రేక్షకులను దీవించండి. మానవుడు గుర్తుంచుకోవలసిన ఈ నాలుగు గొప్ప విషయాలు, దైవిక సత్యాలు మేము అవగాహన చేసుకుంటానికి, అర్థం చేసుకోవడానికి, అనుసరించటానికి సహాయం చేయండి. మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.